ఈ బంధు పార్టీలు పిలుపు ఇవ్వలే, ఈ బంద్కు పిలుపునిచ్చింది బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. దానికి ఇవాళ కింద ఏం జరుగుతుందో వాళ్ళకు రిపోర్ట్ ఉంది కాబట్టి అనివార్యంగా అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపును ఇవాళ అమలు చేసే పరిస్థితి వచ్చింది, దానిలో పాల్గొనే పరిస్థితి వచ్చింది. సంతోషం, దీన్ని కాదంటలేము. కానీ ఇవాళ ఈ ఉద్యమం ఇక్కడితో ఆగుతుంది అనుకుంటే అది వెరీ బాగోలుతనమే. ఫస్ట్ టైం తెలంగాణ చరిత్రలో ఓబీసీల డిమాండ్ మీద, బీసీల డిమాండ్ మీద ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అవడం మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. యాభై రెండు శాతం జనాభా కాబట్టి ఈ బీసీల ఉద్యమం, బీసీల నాయకత్వంలో ఏర్పడే జేఏసీ రేపు రేపు ఇది ఒక్క నలభై రెండు శాతం స్థానిక సంస్థ రిజర్వేషన్కే పరిమితం కాదు. ఈ ఉద్యమం చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ కావాలి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మేము యాచించకాడ ఉండద్దు, శాసించకాడ ఉండాలి. మేమెంతో మాకంత నినాదము, మాకు కూడా పాలించే అర్హత ఉంది, పాలించే శక్తి ఉంది. కాబట్టి మేము మేమే పాలించే కాడ ఉండాలి, మేము అడుక్కు మంత్రి పదవి అడుక్కునే కాడ ఉండద్దు అనేటువంటి డిమాండ్. ఈ డిమాండ్ తప్పకుండా ఇవాళ సక్సెస్ కాకపోవచ్చు, కానీ వందకు వంద శాతం సక్సెస్ అయి తీరుతుంది ఇది. ఎందుకంటున్నా అంటే ఎన్నిసార్లు జరిగింది తెలంగాణ ఉద్యమం? Nineteen fifty two idli sambar go back అణిచివేసిండ్రు, ఆగలే. అరవై తొమ్మిదిలో పుట్టుకొచ్చింది, అరవై తొమ్మిదిలో అణిచివేసిండ్రు, ఆగలే, మళ్ళీ రెండు వేల ఒకటిలో పుట్టింది. ఇవాళ కూడా బీసీ ఉద్యమం కూడా ఇవాళ తాత్కాలికంగా ఇవాళ మీకు గట్టి కనపడకపోవచ్చు, కానీ ప్రతి గుడిసెలో ప్రతి బీసీ ఇంట్లో చదువుకున్న పిల్లలున్నారు. వాళ్ళు తప్పకుండా ఇది న్యాయం కదా సాధించుకోవాలని తపన ఉంది. కాబట్టి ఇవాళ నేను ఒకటే ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా, ఇది ఆశయాన్ని ముద్దాడేంత వరకు ఐక్యంగా ఉందాం, ఐక్య ఉద్యమాలు చేద్దాం.